తల్లిదండ్రుల ఎడల ఎలా ప్రవర్తించాలి? తల్లిదండ్రులు ఇంట్లో ఒక గౌరవ స్థానాన్ని అలంకరిస్తారు. జీవితంలో ఎంతో అనుభవాన్ని పొందియున్న వీరు కుటుంబంలో సమస్యలను పరిష్కరించడంలో సమర్థవంతమైన పాత్రను పోషిస్తారు. బిడ్డలకు ఆపద సంభవిస్తే బాధపడేది వీరే. బిడ్డలు వృద్ధిలోకి వస్తే మనస్ఫూర్తిగా ఆనందించేది వీరే. అటువంటి పెద్దల పట్ల వృద్ధులనే న్యూన భావన పనికిరాదు. ఒక మొక్క సక్రమంగా ఎదగడానికి ఆధారంగా కర్రను వాడుతాం. ఆ కర్ర ఎక్కడిది? చెట్టులోని భాగమే కదా! ఆ కర్ర ఎండిపోయి పూలు పండ్లు ఇవ్వలేకపోయినా ఎదిగే మొక్కకు ఆధారంగా నిలబడి రక్షణ కల్పిస్తుంది. అలాగే వృద్ధులు కుటుంబానికి రక్షణ మరియు ఆధారమనే చెప్పాలి. కనుక జన్మనిచ్చిన తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతా భావనతో వారిని ఆదరించి గౌరవించే సంస్కారం పెంపొందించుకోవాలి. అట్టి ఆచరణ మీ పిల్లలకు మార్గదర్శకం అవుతుంది. వృద్ధాప్యంలో బిడ్డల పట్ల ఎలా వ్యవహరించాలి? ప్రతి విషయానికి తీవ్రంగా స్పందించి అనవసరంగా సలహాలు ఇవ్వకండి. మిమ్మల్ని అడిగితే ఆచితూచి పరిష్కారం చెప్పండి. ఎంతసేపు వృద్ధుల దృష్టి వారి వడ్డీ మీద ఉండాలి. వడ్డీ అంటే మనుమలు, మనుమరాళ్ళు. వాళ్ళని మచ్చిక చేసుకోండి. తల్లిలా వారిని ప్రేమించండి. సంస్కారాలు నేర్పించండి. ఈ కాలపు చదువులతో మానసిక ఒత్తిడికి లోనవుతున్న పిల్లలకు మీరు ఊరటనివ్వాలి. రామాయణ భారతాది కథలు వినిపించాలి. ఆలయానికి వెళ్ళేటప్పుడు వారిని తోడు తీసుకుని వెళ్ళాలి. ఆధ్యాత్మిక వాతావరణాన్ని, పవిత్రతను, ప్రశాంతతను వారికి అలవాటు చేస్తూ వారిలో ఆధ్యాత్మిక బీజాలను నాటాలి. రిటైర్ అయ్యాక శేష జీవితాన్ని ఏ విధంగా మలచుకోవాలి? ఏ వృత్తిలో పనిచేసి రిటైర్ అయ్యారో ఆ వృత్తితోనే సమాజానికి ఉచితంగా సేవను అందించవచ్చు. ఉదాహరణకు ఇంజనీరుగానో, డాక్టరుగానో రిటైర్ అయితే ఆ వ్యక్తి ఏదో ఒక సేవా సంస్థ ద్వారా అంకిత భావంతో తన సేవను సమాజానికి అందించవచ్చు. ఇటువంటి సేవలు సమాజంలో ఎందరో దీనులకు, అభాగ్యులకు ఉపయోగపడతాయి. ధనంతో ప్రేమను, గౌరవాన్ని పొందలేము. మన పలకరింపు, మన ప్రవర్తన ఎదుటివారిని ఆకర్షించేలా, ఆనందాన్ని పంచేలా ఉండాలి.
ఇంతవరకు జీవితం ఎలా గడిచినా కనీసం రిటైర్ అయిన తర్వాతనైనా మనిషి యొక్క ఆలోచనా సరళిలో మార్పు రావాలి. శేష జీవితాన్ని న్యూస్ పేపర్కు, టీవీ ఛానల్స్కు అంకితం చేయకుండా ప్రేమాభిమానాలతో, సేవా దృక్పథంతో జీవిస్తే వృద్ధాప్యంలో సంతృప్తిని, శాంతిని తప్పక పొందవచ్చు. వానప్రస్థం అంటే ఏమిటి? పూర్వం గృహస్థులు వారి సంతతి ఎదిగి వివాహమై ధర్మబద్ధమైన జీవితాన్ని గడపగలిగే స్థితికి చేరుకున్నాక వారికి తమ ఆస్తితో పాటు ధర్మాన్ని, వంశ ఆచారాలను, కర్తవ్యాలను అప్పజెప్పి వనాలకు వెళ్ళి గురువు ద్వారా పొందిన మంత్ర జప అనుష్ఠానాలతోనూ, వేదాంత చింతనతోనూ, మనోనిగ్రహముతోనూ గడిపే ఆధ్యాత్మిక జీవన విధానాన్నే వానప్రస్థం అంటారు. అందరూ వనాలకో, ఆశ్రమాలకో వెళ్ళి వానప్రస్థ జీవితం గడపడం కుదరదు కదా! ఆశ్రమ జీవితం గడపడం సాధ్యం కాకపోతే ఇంటినే ఆశ్రమంగా మార్చుకోవచ్చు. ఇంటిలో ఒక గదిని తమ కోసం కేటాయించుకుని అందులో ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వీలైనంత సమయాన్ని ఆధ్యాత్మిక గ్రంథాలతో, జప అనుష్ఠానాలతో గడపాలి. రాత్రి సమయంలో తీసుకునే ఆహారం స్వల్పంగానూ, సాత్వికంగానూ ఉండేలా చూసుకోవాలి. ఉదయమే మెలకువ వచ్చేలా ఆరోగ్యానికి అవరోధం కలిగించని పండ్లు, పాలు వంటివి తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. బ్రహ్మముహూర్త కాలంలో నిద్రలేచి యోగా, ప్రాణాయామం, ధ్యానం వంటివి చేయడం అలవర్చుకోవాలి. నిత్యం ఆలయ సందర్శనం, మంత్ర జప అనుష్ఠానం, స్తోత్ర పారాయణం వంటి సత్కర్మాచరణలో మనసును లగ్నపరచాలి. సన్యాసాశ్రమం అంటే ఏమిటి? సమాజానికి సన్యాసుల వల్ల ఎంతవరకు ఉపయోగముంటుంది? సర్వసంగ పరిత్యాగమే సన్యాసము. శాస్త్రాలు బోధించిన ఆశ్రమ ధర్మాలలో బ్రహ్మచర్యాశ్రమవాసులు కర్తవ్యాలతోనూ, గృహస్థాశ్రమంలోని వారు బాధ్యతలతోనూ ముడిపడి ఉంటారు. వారు తమ కర్తవ్యాలను, బాధ్యతలను విడిచిపెట్టడం ఎంత దోషమో వాటిలోనే కూరుకుపోవడం కూడా అంతే దోషం. తన కర్తవ్యాలను, బాధ్యతలను ధర్మబద్ధంగా నిర్వర్తించిన వ్యక్తి వాటిని తన తరువాత తరానికి అప్పజెప్పి మోక్షం అనే పరమ పురుషార్థాన్ని పొందేందుకు ఆంతరంగికంగానూ, బహిరంగంగానూ సంసిద్ధుడు కావాలి. ఈ సంసిద్ధతనే సన్యాసమని అంటారు. శాస్త్రం ప్రకారం సన్యాసమును రెండు విధాలుగా వివరించారు. ఒకటి విద్వత్ సన్యాసము, రెండు వివిదిషా సన్యాసము.
విద్వత్ సన్యాసము అంటే ఏమిటి? వేద వేదాంత తత్వాన్ని గ్రహించిన విద్వాంసుడు ఆ తత్వంలో నిష్టను పొంది పరమధర్మమైన మోక్షమును పొందుటకు సమస్తాన్ని పరిత్యజించేవాడు విద్వత్ సన్యాసి. వివిదిషా సన్యాసము అంటే ఏమిటి? శాస్త్రాల ద్వారా తత్వాన్ని పూర్తిగా తెలుసుకోవాలనే సంకల్పంతో తనకున్న ప్రతిబంధకాలను దాటుకుంటూ శ్రవణ మననముల కొరకై అన్నింటినీ త్యజించేవాడు వివిదిషా సన్యాసి. ఈ విధంగా ఐహిక, సామాజిక, వ్యావహారిక, లౌకిక భావాల నుండి విడివడి వాటితో ఏమాత్రం సంబంధం లేకుండా కేవలం ఆత్మస్థితియందు రమించేవాడే సన్యాసి. వీరి వల్ల సమాజానికి ఉపయోగం ఉందా లేదా అని భావించడం మన అవివేకమే. అన్నీ వదులుకున్న సన్యాసులు సమాజ సేవ, ధర్మ ప్రచారం వంటి వ్యవహారాల్లో ఎందుకు నిమగ్నమవుతున్నారు? సమాజంలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈ కాషాయాంబరధారుల్ని సన్యాసులు అనేకన్నా సాధువులు లేక మహాత్ములు అని పిలవడం సమంజసంగా ఉంటుంది. పరకార్యం సాధయతీతి సాధుః అంటే ఇతరుల కోసమై జీవించేవాడు సాధువని అర్థం. ఈ భగవత్ సృష్టిలో నది, వృక్షం, సూర్యుడు మొదలగునవన్నీ ఇతరుల కోసమే జీవించే సాధుస్వరూపాలు. అలాగే ఇతను కూడా ధర్మ ప్రచారం చేసినా, భక్తి ప్రబోధం చేసినా, మఠ మందిర వ్యవస్థలను స్థాపించినా, వైదిక ధర్మాభివృద్ధికై వేద పాఠశాలలు నిర్వహించినా అవన్నీ మానవ శ్రేయస్సుకై, లోక కళ్యాణార్థమై చేసే సేవలేనని గ్రహించాలి. మరి సాధువులకు సన్యాసులకు తేడా ఏమిటి? శాస్త్రంలో చెప్పబడ్డ సన్యాసికి ఈ సాధువులకు తేడా ఉంది. సన్యాస లక్షణాలను వివరిస్తూ వారికి లౌకిక వైదిక కర్మలతోనూ, ధనంతోనూ, సంతానంతోనూ వేటితోనూ లేశమాత్రపు సంబంధం లేకుండా వికల్పరహితమైన ఆత్మస్వరూప స్థితిలో సదా రమించే వారిని సన్యాసులని వివరించింది. అయితే కాషాయాంబరధారులైన సాధు సత్పురుషులు సమాజ సేవా కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నంత మాత్రాన వాటితో మమేకమై తాదాత్మ్యము చెందనవసరం లేదు. ధార్మిక, వైదిక, సామాజిక కార్యములను ఈశ్వరార్పణ బుద్ధితో నిర్వర్తించి తద్వారా చిత్తశుద్ధిని పొంది క్రమేపీ స్వాత్మనిష్టకై యోగ్యతను పొందగలరు.